Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. ఈ ఫ్రై చూస్తే అచ్చం చికెన్ ఫ్రైలా ఉంది కదండి, కానీ కాదండి, ఇది కంద ఫ్రై, కంద పులుసు. ఈరోజు మనం కందం తెచ్చుకొని కందతో ఫ్రై పులుసు రెండు పెట్టుకుందామా అండి. దానికోసం ఇలా కందని మార్కెట్ నుండి తెచ్చుకొని దాన్ని పై తొక్కంతా శుభ్రంగా తీసుకోవాలి. మనకి ఎలా వీలుంటే అలాగా, మేము కత్తిపీటతో పై తొక్కంతా తీసాము. మీకు వీలుంటే కత్తితో కానీ పీలర్తో కానీ తీసుకొని దాన్ని శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత దాన్ని మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. కందని కడుక్కునేటప్పుడే చూసి జాగ్రత్తగా కడుక్కోవాలండి. అది మట్టితో ఉంటుంది కదండి, ఏమాత్రం సరిగ్గా కడగకపోయినా కూరంతా ఇసుక ఇసుకగా తగులుతుంది, మనం అసలు తినలేమండి. అందుకే కందని రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని ఇలాగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కంద కోసేటప్పుడే ఒక్కొక్కసారి దురద వస్తుందండి. దానికోసమని చేతికి ఆయిల్ రాసుకోనన్నా కందని కట్ చేసుకోవాలి, లేకపోతే మజ్జిగలో చేతిని ముంచైనా కందని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ కంద ముక్కల్ని ఉడకబెట్టుకోవాలి. మనం ఈ కంద ముక్కల్ని కొన్నేమో ఫ్రై చేసుకుంటాము, కొన్నేమో పులుసు కింద వాడుకుంటాం కదండి. ఉడకబెట్టుకోవడం మాత్రం రెండింటికి ఒకటే అనమాట. దానికోసం స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టి కొన్ని నీళ్లు కంద ముక్కలు వేసుకొని వాటన్నిటితో పాటు జామాకులు కూడా వేసి ఉడికించుకోవాలండి. అవి ఉడికే లోపల కంద పులుసు కోసం చింతపండు కూడా నానబెట్టుకోవాలి. సన్నగా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కంద ముక్కల్లో జామాకులు వేసి ఎందుకు ఉడకపెట్టామంటేనండి, కందకున్న దురద తగ్గుతుందని. ఇలా ఉడికిన కంద ముక్కలన్నింటినీ తీసి పక్కన పెట్టుకోవాలి. ఫస్ట్ మనం కందతో ఫ్రై చేసుకుందామా అండి. దానికోసమని స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని దానిలోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అది కొంచెం వేడయ్యాక కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, దాంతోపాటు కొంచెం ఇంగువ. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటామండి. కంద ముక్కలు ఉడకబెట్టుకుంటే కంద పులుసు వండటం కానీ కంద ఫ్రై చేసుకోవడం కానీ చాలా ఈజీ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ఇక్కడ కూరకి సరిపడా ఉప్పు, కారము కూడా వేసుకొని మంచిగా కలుపుకొని కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న కంద ముక్కల్ని ఇందులో వేసుకోవడమేనండి. వేసుకొని ఒకసారి తిప్పి మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలండి. కంద ముక్కలు ఆల్రెడీ ఉడుకున్నాయి కదండి. ఇలాగా ఉప్పు కారంలో వేస్తే కంద ముక్కలు ఆ ఉప్పు కారాన్ని పీల్చుకుంటాయి అన్నమాట. మూత తీసి ఒకసారి కలిపి తర్వాత దీనిలోకి గరం మసాలా, కొంచెం కరివేపాకు, మనకి వీలుగా ఉంటే కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ కరివేపాకు వేసాను. కరివేపాకు వేసాక కొంచెం సేపు ఫ్రై చేసుకుంటే కంద ఫ్రై రెడీ అయిపోతుందండి. చూడండి, చూడ్డానికి అచ్చం చికెన్ ఫ్రైలా ఉంది కదండి.
చూడటానికే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇంత సింపుల్గా చేసుకునే కంద ఫ్రైని ఒకసారి ట్రై చేయండి. దీన్ని రసం పెట్టుకున్న, సాంబార్ పెట్టుకున్న, సైడ్ డిష్ కింద ఇది వండుకొని తినేయచ్చండి. అవేమీ లేకపోయినా నిమ్మకాయ పిండుకొని ఇలా తిన్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కంద పులుసు ఎలాగో చూద్దామా అండి. దానికోసం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం వేడైన తర్వాత తాలింపు గింజలు, జీలకర్ర అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, దాంతోపాటు కొంచెం కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఒకసారి కలుపుకొని ఉల్లిపాయలు తొందరగా మగ్గడానికి ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి కలిపి కొంతసేపు ఉల్లిపాయల్ని ఫ్రై అవ్వనివ్వాలి. కంద పులుసుకి ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయితేనే టేస్ట్ బాగుంటుందండి. ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక మంచిగా కలుపుకొని ఇంకొంతసేపు ఫ్రై అవ్వనివ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన అంతా పోవాలన్నమాట. కంద పులుసు ఇంకా గ్రేవీగా రావాలనుకోండి, సగం ఉల్లిపాయలేమో ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి, సగం ఉల్లిపాయలేమో మిక్సీ పట్టుకొని పేస్ట్ వేసుకోవాలి. అప్పుడు గ్రేవీ ఎక్కువ వస్తుందన్నమాట. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా ఫ్రై అయ్యాక మనం రుచికి సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకున్నాక ఒకసారి మంచిగా కలుపుకొని ఇందులోకి మనం ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న కంద ముక్కలను వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకున్న తర్వాత మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, ఆ చింతపండు పులుసు ఇందులో పోసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు చింతపండు పులుసు నీళ్లు అడ్జస్ట్ చేసుకొని పోసుకోవాలన్నమాట. చింతపండు పులుసు పోసుకున్నాక ఇందులోకి గరం మసాలా, కొంచెం బెల్లం వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. చింతపండు పులుసు పోసుకున్నాక ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఉప్పు అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలాగ దగ్గరగా వస్తే కంద పులుసు రెడీ అయినట్టేనండి. మీరు వేసుకోవాలనుకుంటే కంద పులుసుని దింపేటప్పుడు ఇందులో కొత్తిమీర వేసుకున్నా బాగుంటుందండి. నేను కరివేపాకు ఎక్కువ వేసాను కదా అని కొత్తిమీర వేయలేదనమాట. కంద పులుసు చూడండి ఎంత బాగుందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. కార్తీక మాసంలో తింటే చాలా మంచిదని అంటారు కదా. మీరు ఇలాగే వండుతారో లేదో కామెంట్ చేసి చెప్పండి. మీకు విషయం చెప్పడం మర్చిపోయానండి. కంద ముక్కలు ఉడకబెట్టేటప్పుడు నేను జామాకులు వేశాను కదా, వాటి ప్లేస్లో కొంచెం పెరుగు కానీ లేదన్నా మజ్జిగ కానీ వేసి ఉడకబెట్టినా కందలో ఉన్న దురద తగ్గుతుందండి. మా వీడియోస్ ఎలా ఉన్నాయండి? నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయానండి. ఒకసారి కంద ఫ్రై గురించి మా దగ్గరలో ఉన్న ఒకళ్ళు, అంటే మాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు ఎలా వండాలంటే నేను ఇలా వండుతాను అంటే, చీ కంద ఫ్రైని ఎవరైనా అలా వండుకుంటారా అని కామెంట్ చేశారు. వాళ్ళకే కంద ఫ్రై ఇలా వండి పంపితే సూపర్గా ఉంది, చాలా బాగా వచ్చిందని మెచ్చుకున్నారండి. మీరు ఇంత సింపుల్గా చేసుకునే కంద ఫ్రైని ఒకసారి ట్రై చేయండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు.
ఎందుకంటే ఇప్పుడు శీతాకాలం కదండి, వేడి వేడిగా కారకారంగా తినాలనిపిస్తూ ఉంటుంది. ఇలాగ కందని ఫ్రై చేసుకొని తింటే ఇంకా ఇష్టంగా తింటామండి. Thanks for watching.